మంగళగిరిలో ఆధ్యాత్మిక శోభ సంతరించుకుంది. శనివారం రాత్రి 7 గంటలకు కలశజ్యోతుల ఉత్సవ ఊరేగింపు పాత మంగళగిరి ట్రంక్ రోడ్డు ఆంజనేయ స్వామి గుడి ఎదురుగా గల శ్రీ కాళీమాత గుడి వద్ద నుంచి మహాలక్ష్మమ్మ చర్చి సెంటర్, మిద్దె సెంటర్, మెయిన్ బజార్ గుండా శ్రీ పానకాల లక్ష్మీ నరసింహస్వామి దేవస్థానం నుంచి పెదకోనేరు వద్ద వేంచేసి ఉన్న శ్రీ దుర్గా భవానీ అమ్మవారి గుడి వరకు కొనసాగింది. మేళతాళాలు, కనక తప్పెట్లు, విచిత్ర వేషధారణల మధ్య కలశజ్యోతుల ఉత్సవ ఊరేగింపు వేడుకగా సాగింది. భవానీ మాలధారణ భక్తులు అధిక సంఖ్యలో పాల్గొన్నారు. పురవీధుల్లో మాలధారణ భక్తులు చేతబూనిన జ్యోతులలో పలువురు భక్తులు నువ్వుల నూనె, ఆవు నెయ్యి పోసి ఉత్సవంలో అమ్మవారిని దర్శించుకొని పూజలు నిర్వహించారు. తొలుత శ్రీ కాళీమాత గుడి వద్ద ప్రత్యేక పూజలు చేశారు. ఆల్ ఇండియా శ్రీ దుర్గాభవానీ భక్త బృందం రాష్ట్ర ఉపాధ్యక్షుడు జంజనం వెంకట సాంబశివరావు జేఎస్ఆర్ గురుభవాని, రేఖా రాఘవులు గురుస్వామి, శ్రీ దుర్గా భవానీ భక్త బృందం పూసిరాజు సాంబయ్య బిఎస్ఆర్ గురుభవాని, శిష్య బృందం P Venkatesh, B Shiva, M Naveen, Shiva, Kali, Pavan, Manyam Ramesh brothers పాల్గొన్నారు.
అందరూ షర్ట్లు ఇప్పాలి, లైన్ కట్టుకోవాలి, అఖండాలు పట్టుకోవాలి. లోపల అఖండం వెలిగించుకోండి, బయటకు రాగానే అందరూ వెలిగించుకోవాలి. జై భవానీ, జై జై భవానీ. చెప్పాలి, జెండా కావాలి.
జై కాళీమాతకే, అమ్మ జగండమ్మకే, ముగ్గురమ్మల మూలకుడమ్మకే, జాలపద్దమ్మకే, పార్వతీ
జై దుర్గా భవానీకి, ఆదిపరాశక్తికి.
చేస్తారు. ముందు పేర్లు చెప్పి ఇచ్చేసినట్టు చేసామనుకో మొత్తం వస్తుంటారు.
జై దుర్గా భవానీకి, జై దుర్గా భవానీకి, జై దుర్గా భవానీకి, జై
ఇటు చూడండి, ఇటు చూడండి, ఇటు చూడండి.
జై జై దుర్గా భవానీకి, జై అమ్మకు, జై అమ్మకు, జై దుర్గా భవానీకి, జై భవానీ, జై భవానీ, జై దుర్గా.
ఆమె నిన్నే నవీన్ భవాని.
జై భవానీ, జై జై భవానీ.
భవానీలందరూ అందరికీ నమస్కారం. జై భవానీ, జై జై భవానీ. ఈరోజు గొప్ప పర్వదినం, శ్రీ దుర్గా భవానీ మాలాధారణ 1991లో నేను మాలాధారణ చేశాను. 20 సంవత్సరములు మాలాధారణ చేసి నేను కొంతమంది శిష్యులు తయారు చేసి వారిలో నా ప్రథమ శిష్యుడు బూసిరా సాంబయ్య గురు భవాని, అలాగే మా ఉల్లికత్తి గురు భవాని, వీళ్ళందరూ క్రమం తప్పకుండా ఈ మంగళగిరిలో కలసజ్యోతి ఉత్సవ ఊరేగింపుని ఎంతో వైభవంగా చేస్తున్నారు. ఈ ఊరేగింపు మేము ఆ రోజుల్లో కొంతమంది గురువులందరూ కలిసి పాతమంగళ శివాలయం నుండి ఈ ఊరేగింపు యాత్రను ప్రారంభించాము. ఈ ఏరియాలో కూడా ఆ తల్లి జగన్మాత అందరికీ దర్శనమివ్వాలని శ్రీ మహంకాళి కాళీమాత గుడి వద్ద నుంచి 2 సంవత్సరాల నుంచి మేము ప్రారంభిస్తున్నాము. ఎంతమంది భవానీలు ఈ యాత్రలో పాల్గొని ఆ జగన్మాత అమ్మలగన్నయమ్మ, మా యమ్మ ముగురమ్మల మూలపటమ్మ, చాలా పెద్దమ్మ శ్రీ బెజవాడ కనకదుర్గమ్మ తల్లి ఆశీస్సులు మీకు మీ కుటుంబానికి ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ ప్రతిరోజు నిత్యం ఈ మాలలోనే కాదు నిత్యం కూడా ఆ దుర్గమ్మ తల్లిని స్మరించండి, మంచి పనులు చేయండి, ప్రజల కోసం పాటుపడండి, పక్క వాళ్ళని ప్రేమించండి. స్వార్థం లేకుండా ఆ తల్లిని పూజిస్తే సకల సౌభాగ్యాలు కలుగుతాయి. దానికి ఉదాహరణే ఈరోజు మేము ఎక్కడో ఉన్న వారిని ఆ తల్లి పూజ ద్వారాగా ఇంత గొప్ప వ్యక్తులుగా ఇంతమంది అమ్మవారి బిడ్డలు తయారు చేయడంలో మా వంతు పాత్రకు ఇచ్చినందుకు ఆ తల్లికి ఎప్పుడు మేము భవానీ మాలకి ఎదుగుదలకి మా అంత కృషి చేస్తామని ఈ రోజు ఇక్కడ ఇచ్చేసిన భక్తులందరూ ఆ తల్లి మీకు మీ కుటుంబానికి సర్వ విధాల అండగా ఉంటుందని, ఆ తల్లి దీవెనలు మీకు ఉంటాయని మనస్ఫూర్తి కోరుకుంటూ ఒక్కసారి అమ్మకు జై కొట్టండి. జై దుర్గా భవానీకి, జై దుర్గా భవానీకి, జై మమ్మగల తల్లిదండ్రులకు, జై మమ్మగల తల్లిదండ్రులకు, జై భవానీ, జై భవానీ.
ఈ కాలక్షేప చేయటం మీదుగా మరియు ఆంజనేయ స్వామి గుడి మెయిన్ బజార్ మీదుగా శ్రీ లక్ష్మీ నారసింహస్వామి గుడి పక్క నుండి మెయిన్ బజార్ మీదుగా బయలుదేరి పెద్ద కోనేరు వద్ద గల శ్రీ దుర్గా భవానీ గుడి వద్దకు చేరును. ఈ భవానీలు అందరూ ఇక్కడ గురువు గారు కలిసి పట్టుకోగానే మీ అందరికీ జ్యోతులు వెలిగిస్తాము. ఒకరి తర్వాత ఒకరు క్రమశిక్షణగా అందరూ నడుచుకుంటా అమ్మ స్మరణ చేసుకుంటూ జై దుర్గా భవాని అనుకుంటూ ఆ తల్లిని స్మరించుకుంటూ బయలుదేరదాము. నూనె కూడా ఎక్కువ పోస్తుంటే పక్క వారికి పోపియండి, మీది నిండింది అనుకోండి పక్క వారికి పోపియండి, ఎక్కువ పోపించుకో.
అలాగే నేను ఉన్నానని ఇంత దివ్యంగా జరగడానికి మా వెంకటేష్ భవాని, అలాగే మా శిష్యుడు నవీన్ భవాని. నువ్వు టెన్షన్ పడబాక, నేను అన్ని చూసుకుంటాను, ముందు చూసుకున్నాడు. నవీన్ భవాని కూడా సత్కారం మా గురువు గారి చేతుల మీద.
భవానీకి.
సైడ్ నుంచుండి అట్ట వరుస నుంచుంటే వరుస నత్త అది
అలాగే హలో, అలాగే బాలగురవయ్య రావాలి.
జేడీ కేసావా? ఓకే. అమ్మమ్మమ్మ జై భవాని, దీర్ఘాయుష్మాన్ భవ, దీర్ఘ సుమంగళి భవ, అమ్మ ఆశీస్సు.
కరుణాకరు భవాని, కరుణాకరు
అయిపోయిందా? అయిపోతుంది.
విగ్రహం ఏర్పాటు చేసిన కరుణాకరు.
శిష్యుడు సాంబేంద్ర కూడా సత్కరిస్తున్నారు.
అమ్మవారి
అమ్మ గుడి కట్టి స్వార్థం లేకుండా సొంత డబ్బులతో ఈ రోజు కూడా వారు ఏది ఆశించకుండా ఈ దేవాలయాన్ని కట్టారు. ఇక్కడ ఉన్న వారందరూ ఎంతో అదృష్టంగా ఆ జగన్మాత ఆశీస్సులు ఉంటాయి. కలశ జ్యోతి ఉత్సవం అంటేనే ఆ తల్లి పానకాల వస్తుంది ఏరియాకి. ప్రతి వ్యక్తి కూడా రోజు ఒక్కసారి పట్టుకుంటే కాశీలో మునిగినంత పుణ్యం. ప్రతి భవానీ కూడా 41 రోజులు దీక్ష పరిపూర్ణంగా పూర్తి చేసి అమ్మా.
ఒకడు ముందు బండి.
మంగళగిరిలో ఆధ్యాత్మిక శోభ పెద్ద ఎత్తున భవానీల కలశ జ్యోతుల ఉత్సవ.